హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు పుంగనూరు సంత ప్రతి బుధవారము ఉదయం 5 నుండి 12 గంటల వరకు పుంగనూరు సంత అయితే జరుగుతుంది. ఈ వారము ఆవులు అయితే బాగానే వచ్చాయి. ఓకే, మరి రైతులు వ్యాపారస్తులను అడిగి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మనది రెండో channel RK explorer journey channel అయితే ఉంది. ఆ ఛానల్ కూడా ప్లీజ్ మీ మంచి మనసుతో అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటారని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఈ వారం ఆవులు అయితే బాగానే వచ్చాయి. ఓకే, మరి మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. మరి రేటు బ్రదర్ని అడిగి చూద్దాము ఏం చెప్తాడో. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. బ్రదర్, ఏం చెప్పారు రేటు?
నాది 59.
59. ఇప్పుడు సూడా?
సూటిది.
ఎన్నో అయితే ఇప్పుడు?
10 రోజులు పడుతుంది.
10 రోజులా? 59,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఇప్పుడు ఎంత? రెండో ఈతనా? రెండో ఈత అంట. ఓకే, మరి మనకు జెర్సీ ఆవు, ఆవు దూడ, కోడ దూడనా?
టీవీ చూసుకుంటే
పాయ దూడ, పాయ దూడ అంట. ఏం చెప్పినా రేటు? ఏం చెప్పినారు? 56. 56,000 అయితే చెప్తున్నాడు. ఎంత ఉంది పాలు? పూటగా? మొన్న సాయంకాలం పూటకు 6-6 ఉంది. ముందు ఎంత ఉన్నాయి? 10 అన్న ఉన్నదా? 7-7. అది 7-7 అని చెప్తున్నా. మురుబాలు, మురుబాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అది ఓలిస్టను అదేం చెప్పారు రేటు? ఇదేం చెప్పారు? 60,000. ఆరు బండ్లు. ఎన్నో ఈత ఇప్పుడు? రెండో ఈత. ముందు ఎంత ఉన్నాయి పాలు? పాలు ఎంత ఉంది ముందు?
ముందు ఆ తొలిపేళ్ళు ఆరో ఏడు పిండింది.
అది పళ్ళు కూడా మనకైతే చూపిస్తున్నాడు. తొలిసూరులో అయితే 6-7 పిండింది అని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఆవు చూస్తే చాలా భారీగా ఉంది. ఆవు వచ్చేసి. ఉంటాయా మీ దగ్గర? నంబర్ చెప్పునా?
988.
988 52 93 570. పుంగనూరేనా? అది ఎవరైనా కావాలంటే చూడండి, బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. పుంగనూరు అంట. సర్లే బ్రదర్, ఓకే. మనకు బాలాజీ డైరీ ఫారం నుంచి అయితే మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీటి దగ్గర అయితే ఉంటాయి. మరి రైతును అడిగి చూద్దాము. ఎవరు మన? అదే, మనకు రెండు ఆవులు అయితే భారీగా ఉన్నాయి. చూశారు కదా, మనకు మంచి బ్రీడెడ్ ఆవులు అయితే ఉంటాయి మనకు బాలాజీ డైరీ ఫారము. ఏం చెప్పినా ఇది?
ఇది 85.
85. ఎన్నో ఈత ఇప్పుడు?
రెండు ఈతలు, నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు, రెండో ఈత. 85,000గా చెప్తున్నాడు. ముందు ఎంత ఉన్నాయి పాలు? పాలు ఎంత ఉన్నాయి ముందు?
పాలు ఇంకా
ఇప్పుడు ఫస్ట్ అయితే సూట్ ఆవు, ఫస్ట్ అయితే అంట. ఒక వారంలో అయితే ఏం తాగదని చెప్తున్నాడు. ఇది
అది అంతే, ఒక 10 రోజులు పడుతుంది.
10 రోజులు పడతాయి. అది రేట్ అంతేనా?
6 పళ్ళు, అది 85.
అది కూడా 85, 6 బండ్లు. ఇది కూడా తొలిసూరే.
తొలసూరు.
ఇది కూడా తొలిసూరే అంట బ్రదర్.
రెండో అయితే సెకండ్
ఇది సెకండ్ లాక్టేషన్. ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ అదనమాట. పొదుపు పరంగా చూసుకున్నా మనకు బాగా హెవీగా ఉంటాయి బాలాజీ డైరీ ఫారంలో. నంబర్ చెప్పండి.
62 811 899 02.
62 811 899 02. అది సర్లేనా? ఈ రెండేనా ఉండేది?
ఇంకా ఉన్నాయి, ఇంకా
సరే, ఆవులు చూసుకున్నట్టయితే బాగున్నవి, చూసుకోండి.
ఇంకా 10 ఆవులు 20 ఆవులు దాకా ఉన్నాయి.
ఉన్న అది ఓకే. చూసుకున్నట్టయితే జెర్సీ ఆవు, మంచి బ్రీడెడ్ ఆవు. రేటు మరి ఏ మటుకు చెప్తాడో అడిగి చూద్దాము. చూసారు కదా, మంచి బ్రీడ్ ఆవు. బ్రదర్ ఏం చెప్పినారు రేట్? అది
ఇది 86,000.
86? రెండో ఈత, ఫస్ట్ ఈత?
రెండో అవుతుంది, 6 పళ్ళు.
6 బండ్లు. ఎంత ఉన్నాయి పాలు?
9 9.
పూట మీద 9 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు అయితే చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఓకే, హెవీ బ్రీడ్ హెచ్ఎఫ్ హోలిస్టర్ క్రాస్ బ్రీడ్లు అయితే ఉన్నాయి. చూసారు కదా, మంచి బ్రీడెడ్ ఆవులు. ఏం చెప్పినా రేటు? ఏంటన్నా ఏం చెప్తారన్నా రేటు?
90 చెప్పిన.
ఇది 95. ఫస్ట్ ఈత, రెండో ఈత? రెండో ఈత. 95,000 అయితే చెప్తున్నాడు. ఆవు అయితే పూటకు 10 లీటర్లు.
10 లీటర్లు పిండుతుంది. 15 15.
పూటకు 15. పూట మీద అయితే 15 లీటర్లు అంటే రోజు మీద 30 లీటర్లు అయితే పిండుతుంది అని బ్రదర్ చెప్తున్నాడు. 95,000 అయితే చెప్తున్నాడు. సెకండ్ లాక్టేషన్. మనకు పొదుపు పరంగా చూసుకున్నా బాగుంది ఆవు వచ్చేసి. అదేం చెప్పారునా? ఆ పక్కది ఏం చెప్పారు?
ఇప్పుడు పళ్ళు 70 చెప్పిన పళ్ళు వేసింది,
ఇప్పుడు పనులు వేసింది. 70,000 అయితే చెప్తున్నాడు.
పళ్ళు పడింది.
పనులు అయితే వేసింది అని చెప్తున్నాడు.
ఏమా వ్యాపారం చెప్తాను దాన్ని.
అది
కొనింది 60,000, కొనింది 60,000.
60,000 కొన్నారు.
వ్యాపారం 70 చెప్తాను.
వ్యాపారం 70 చెప్తున్నారు. అదే అన్నమాట.
రెండు పళ్ళే
రెండు బండ్లు. ఎంత ఉన్నాయి పాలు? అది ఫస్ట్ అయితేనా?
ఫస్ట్ అయితే రెండు పళ్ళు పడింది అంతే.
ఫస్ట్ అంతే, రెండు బండ్లు ఫస్ట్ అయితే అంట. 70,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, మరి రేట్లు అయితే సంతలో ఈ వారం వివిధ అయితే ఉన్నాయి.
ఏ లోకల్వి, బయట వెళ్దాం ఆవులు మాయి, లోకల్ ఆవులు మాయి, ఇక్కడ బజార్ ఆవులు కాదు.
ఆహా, లోకల్లోటి అదే అనమాట. మనకు ఈ ఆవు చూసుకున్నట్టయితే చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి.
అంటే వారం జంపు
చాలా పొడవు. ఇప్పుడు ఇది సూడే కదా?
పంట 15 దినాలు జరగాలి ఇంకా.
ఇంకా 15 రోజులు. మనకు ఈ కాళ్ళ వెడల్పు బట్టి పొదువు కూడా ఆ వెడల్పు అయితే వస్తుంది అనమాట. ఇంకా 15 రోజులు అయితే పడుతుంది అని చెప్తున్నాడు.
ఈనింది కదా, ఇంకొచ్చేస్తుంది ఆటి మాట.
ఓకే. మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. ఇది రాత్రి ఇన్నట్టుంది. నా ఏం చెప్పారు నా రేట్ ఇది?
రేట్ 75.
75. ఎన్నో అయితే ఇప్పుడు?
రెండో ఈత.
రెండో ఈత. రెండో ఈత 75,000 అయితే చెప్తున్నాడు. మనం పొదువు కూడా చూసుకున్నట్టయితే బాగుంది. అది దూడ కూడా ఉంది అనమాట. పాలు ఎంత ఉందినా?
పాలు మురుపాలు ఇంకా పిండ్ల రాత్రి
3 పాలు. రాత్రి ముందు ఎంత ఉంది అది?
ముందు 7-8 ఉంది.
7-8 లీటర్లు. ముందు వచ్చేసి 7-8 లీటర్లు అయితే వచ్చిందని చెప్తున్నాడు. ఓకే, మరి మనకు హోలిస్టన్ బ్రీడ్ ఆవులు అయితే ఉన్నది. మరి పొదువు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. మరి రైతును అడిగి చూద్దాము. 3 ఆవులు అయితే ఉన్నాయి. బ్రదర్ ఏం చెప్తారు రేట్ ఇది?
92,000 చెప్తాను.
92. 92,000కి అయితే చెప్తున్నా. పాలు ఎంత ఉంది?
అన్నా, పాలు ఒక 10 లీటర్లు పెట్టుకుంటున్నా.
పాలు పాలు
ఇంకా ఒక 25 దినాలు టైం.
పూటకు 10, ఇంకా 25 దినాలు పూట మీద 10 లీటర్లు అయితే పిండుతాయని చెప్తున్నాడు. ఇక్కడ కూడా హోలిస్టన్ బ్రీడ్. ఇదేం చెప్తున్నారు బ్రదర్?
ఇది 92,000 చెప్తాను.
92. ఇదెంత ఉంది పాలు?
ఇది ఇంకా ఒక 25 దినాలు టైం ఉంది.
20 దినాలు టైం ఉంది.
ఇది 9 లీటర్లు.
పూటకు 9 లీటర్లు. ఇది కూడా సూడావే, రెండు సూడావులే. అది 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 సూడేనా?
అది సూటిదేనా?
అదేం చెప్పారు?
అది 72,000 చెప్తాను.
72. పాలు
అది ఒక 7 లీటర్లు.
7 లీటర్లు. అది 7 లీటర్లు అయితే పిండుతా అని చెప్తున్నాడు. ఆవులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. ఓకే, అదే అన్నమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి హెచ్ఎఫ్ ఆవులు రెండు అయితే ఉన్నాయి. మనకు సంకాసాన్ని చూసుకున్నా బాగా అయితే ఉన్నాయి. మరి రైతుని అడిగి చూద్దాము, మరి రేటు ఏం చెప్తాడో అడిగి. నమస్తే బ్రదర్, ఏం చెప్తానా? ఏం చెప్తారు ఇది?
82 చెప్తున్నా.
82. పాలు
పాలు 9-10 వచ్చింది.
9-10 లీటర్లు. 82,000 అయితే చెప్తున్నాడు. సెకండా?
రెండో.
రెండో ఈత అది అనమాట. ఇది 75.
75 చెప్తాను.
పాలు
అది ఎంతనా? 9-10.
9-10. అది కూడా సెకండేనా? అది ఇది మూడో ఈత అంట. మనకు ఆవులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నవి. ఓకే, రేట్లు సంతలో ఈ వారం రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి కూడా హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అయితే ఉంది. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. అన్నా ఏం చెప్పినా రేటు?
85.
85. పాలు
12 12.
పూటకు ఇంకా 4 రోజులు అయితే ఉందని చెప్తున్నాడు.
ఇంకా 4 రోజులు ఉంది టైం.
పూట మీద 12 లీటర్లుగా అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మనం పొదుపు పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది. పూట మీద 12 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎన్నది సెకండ్ ఆనా ఇప్పుడు? ఎన్నో ఈత ఇప్పుడు? మూడో ఈత. మూడో ఈత అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే పర్వాలేదు ఈ వారం సంతలో వచ్చేసి. ఓకే, మరి చెప్పునా నంబర్ చెప్పునా?
9164.
9164.
74.
74.
27.
27.
94.
94. అది బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి పొదువున్న ఆవు. ఓకే మరి మనకు జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. రైతును అడిగి చూద్దాము మరి ఏమటుకు రేటు చెప్తాడో. పాయి దూడ అన్న, ఏం చెప్పారు నా రేటు? ఇది రేటు 35.
35 చెప్పిన.
పాలు?
పాలు 5-6 ఉన్నాయి.
5-6. ఎన్నో అయితే ఇప్పుడు?
ఈతలు నేను తెచ్చినది అవ్వ ఈ నా దగ్గర నుంచి ఈనింది.
నీ దగ్గరకు వచ్చినాక అది ఈనింది. అది ఈత అయితే తెలియదని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే తక్కువే ఉన్నది ఆవు వచ్చేసి. ఓకే మరి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో ఆవుల రేట్లు అయితే చాలా తక్కువ అయితే ఉన్నాయి. వచ్చిన కాడికి రేట్లు వివరాలు, పాల ఆవులు అలాగే సూడి ఆవులు రేట్లు అయితే అడిగి చూశాను. ఓకే మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే. ఓకే మరి, బాయ్.